నమస్తే అవధాని. టాక్సిక్ పీపుల్, మనం సాధారణంగా టాక్సిక్ గ్యాసెస్ గురించి వింటూ ఉంటాం. విషవాయువులు మీ అనారోగ్యానికి కారణమయ్యే ఎయిర్, అది చాలా సందర్భాల్లో చాలా ఉంటుంది. అలాగే టాక్సిక్ లిక్విడ్స్ మనకి చాలా చోట్ల ఎదురవుతుంటాయి. అండ్ ముఖ్యంగా ఈ ఇండస్ట్రీస్ నుంచి వీటి నుంచి వచ్చే ఆ విష పదార్థాలని, ఆ వేస్ట్ని బయటికి చేసినప్పుడు that is toxic liquid. అంటే ఈ టాక్సిటీ అన్నింటిలో మనకు కనబడుతుంది, కానీ మనుషుల్లో ఇది చాలా ప్రమాదకరం. టాక్సిక్ పీపుల్ ఏమిటి, విషంతో పీపుల్ అదేదో కొంత సమన్వయ లోపం ఏదో ఒక కనపడుతున్నట్టుంది కదా, కాదు, నిజం. ఎందుకంటే they will I mean damage your ideas, damage they may damage your thinking process, everything. అసలు టాక్సిక్ పీపుల్ ఎంత ప్రమాదకారులు అంటే, రాముడు మంచి బాలుడు అన్నవాడు కూడా, అంటే మనకి జనరల్గా అర్థం కావడానికి చెప్తున్నాను, రావణాసురుడు చేసేయగలుగుతారు. టాక్సిక్ పీపుల్ యొక్క కెపాసిటీస్ అంత ఎక్కువ. They will not allow you to think in right manner. అంటే ఇది ఎలా ఎలా మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుందంటే, వాళ్ళు చాలా నార్మల్గా ఏదో మీ పక్క ఫ్యామిలీ గురించో, మీకు తెలిసిన ఫ్యామిలీ గురించో, లేదా మీ ఇంట్లో గురించో ఏదో ఒక చేసి తీసుకొచ్చారనుకోండి, అప్పటి వరకు మీకు ఆ మనుషుల మీద, ఆ మనిషి మీ ఆఫీస్లో మనిషి అవ్వచ్చు, మీ ఇంట్లో మనిషి అవ్వచ్చు, మీ పక్క వాడు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ మీద మీకు చాలా సదభిప్రాయం ఉంటుంటుంది. బహుశా మీరు దాన్ని చూసి, మీరు ఆ యాంగిల్లో దాన్ని చూసి ఉండరు. వీళ్ళు ఏం చేస్తారంటే, అప్పటి వరకు మీరు ఆలోచించని కొత్త యాంగిల్ని బుర్ర మీ బుర్రగట్టిస్తారు. ఇప్పుడు అవతల వాళ్ళు ఏదో సందర్భంలో మీకు ఇవ్వాల్సిన డబ్బులు, ఓకే, ఇప్పుడు ఎవరో మీ ఫ్రెండో ఇంకోడో ఇంకోడో మీకు వెయ్యో పదిహేను వందలు రెండు వేలు పదివేలు ఇవ్వాలి. విధివశాత్తు అవకాశం కుదరకో, సందర్భం రాకో, whatever it is, you can give any reason for that, you could not pay it. దాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్తారో తెలుసా? వాడు కావాలని మీకు ఎగ్గొట్టాడు అనే స్టేజ్కి తీసుకొస్తారు. అంటే అప్పటి వరకు మీకు మీ ఫ్రెండ్ మీదో మీ బంధువు మీదో హూఎవర్ it is వాళ్ళ మీద చాలా సదభిప్రాయం ఉంటుంటుంది. You don't have any, okay కుదరలేదు లేదని అనుకుని ఉంటారు. అతని గురించి మీరు ఆలోచన చేయరు, ఎందుకంటే you are not toxic. Basically you are not toxic కనుక మీరు ఆ ఆలోచన చేయరు. వాడు కావాలని నాకు డబ్బులు ఎగ్గొడుతున్నాడు, ఇవ్వట్లేదని ఆలోచన చేయరు. వీళ్ళతోటి అంటే నేను ఇందాక ఇప్పుడు టాక్సిక్ పర్సన్స్ అన్నాను, వాళ్ళతోటి ఒక గంట రెండు గంటలు ఉన్న తర్వాత ఆ సందర్భమైన చర్చ, వాడు ఫలానా వాడు ఫలానా మనిషి ఫలానా వీళ్ళు మీకు పైసలు ఇవ్వాలి అన్నప్పుడు వాళ్ళు పైసలు ఇవ్వలేదు అనే ప్రస్తావన వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా మిమ్మల్ని? వాడు వాడికి డబ్బులు లేకపోవడం లేదు, వాడు ఫలానా దానికి ఖర్చు పెట్టాడు, మొన్నే ఏదో అవసరమైతే మోటార్ సైకిల్ కొనుక్కున్నాడు, లేదా మొన్నే వాళ్ళ పిల్లల్ని ఏదో మంచి స్కూల్లో అడ్మిట్ చేశాడు, నీకు ఆ పదివేలు ఇవ్వలేడా? కాదు, వాడు వద్దునే కొడుతున్నాడు అనే అభిప్రాయం తీసుకొచ్చేస్తాడు. అంటే అప్పటి వరకు ఉన్న మీరు కొద్దిసేపు వీళ్లతో చర్చలు లేదా మాటలు ఇంకోటి ఇంకోటి what ever it is, అదంతా అయిన తర్వాత మీరు ఇంతకుముందు మీరు కాకుండా పోతారు. మీరు మీకే కొత్తగా అనిపిస్తారు. ఇదేమిటి నిజమేమో వీడు చెప్పేది, అవును మోటార్ సైకిల్ కొనుక్కున్నాడు దానికి పైసలు వచ్చాయి, లేదా వాళ్ళ పిల్లనో పిల్లాడినో మనవాడినో స్కూల్లో అడ్మిట్ చేశాడు దానికి పైసలు వచ్చాయి, దానికి లక్ష లక్షన్నర కట్టారట, మోటార్ సైకిల్ డెబ్బై వేలు ఎనభై వేలు ఇచ్చి తీసుకున్నారట, మరి మనకి వాసిన పదివేలు ఎందుకు ఇవ్వలేదు అంటే వీడు కావాలనే చేస్తున్నాడు. ఈ అభిప్రాయం తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చి నిజంగా అప్పటి వరకు వాళ్ళ మీద మీకు సాఫ్ట్ కార్నర్ని రూయిన్ అవుతుంది. ఇది బిగినింగ్. ఆ తర్వాత నుంచి ఏమవుతుందంటే మీరు ప్రతి వాళ్ళని ప్రతి సందర్భంలో సందేహాస్పదంగానే చూడబడతారు. అది బయట వాళ్ళు ఒక్కడితో ఆగిపోదు. అంటే మీ దృక్కోణం మారింది. అంతకు ముందు కానీ మీరు వేరేలా మారారు కదా, మారినప్పుడు మీ దృక్కోణం మారింది కదా. మీ దృక్కోణం మారిన తర్వాత ఇప్పుడు ఏమవుతుందంటే మీకు మీరు అవును అని చెప్పి మీ పక్క వాళ్ళనే కాదు మీ ఇంట్లో వాళ్ళని కూడా, ఆ ఇంట్లో వాళ్ళు మళ్ళీ అగైన్ ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పుకున్నట్టు భార్య, కొడుక, కూతుర, అత్త, మామ దీంతో సంబంధం లేదు, వాళ్ళు కూడా అలాగే చూస్తారు. ఎందుకంటే మీరు టాక్సిక్ అయిపోయారు కదా. You become toxic because some person has intoxicated you. Not only that, వాళ్ళ ప్రభావం మీ మీద జీవితకాలం ఉండిపోతుంది. వాళ్ళు మీతో సేల్ అయిందో మాట్లాడిందో మేబీ ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, పది రోజులు, what ever it is, అదే యూట్యూబ్. కానీ వాడి ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఎంత ఎక్కువ ఉందంటే, అంటే నిజమేమో వీడే కరెక్ట్ అయి ఉంటాడు, బహుశా నేను తప్పై ఉంటాను, ఇప్పుడు కరెక్ట్ కాకపోతే నాకు వాడేవాడు డబ్బులు ఎవడో గురించి వీడి ఎందుకు మాట్లాడాలి, ఇప్పుడు నా కోసం కదా మాట్లాడాడు.
చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి మీరు ఏ స్థాయిలో ఉన్నారో, ఒకప్పుడు ఆ పక్క వాళ్ళనో మీ ఇంట్లో వాళ్ళనో ఏ స్థాయిలో గుర్తించారు, ఇప్పుడు ఏ స్థాయికి వాళ్ళు దిగజారుస్తున్నారు. మీరే, పక్క వాళ్ళు ఎవరు కాదు. Because the influence of other person is so such on you that you got toxicated. So better keep a distance from the toxic people. వాళ్ళు వస్తే ఒక నమస్కారం పెట్టి మేబీ ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మీకు విషయం అర్థమవుతుంటే అమ్మ నాకు పనింది నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి బయటకు వెళ్ళిపోండి. Or engage in your own work, but don't get influenced by toxic people. They will damage not only your reputations, not only your characters, but your entire life. And the, da- the damage will be so severe that first you lost trust. అప్పటి వరకు మిమ్మల్ని నమ్మిన వాళ్ళు మీ వ్యవహార శైలి, మీ మాట తీరు అన్నీ మారిన తర్వాత ఫస్ట్ మిమ్మల్ని నమ్మడం మానేస్తారు. ఫస్ట్ జరిగేది, as they know you become toxicated, they want to keep a distance from you as well. వాళ్ళు కేవలం మిమ్మల్ని దూరం పెట్టడం, మిమ్మల్ని నమ్మకపోవడం మాత్రమే కాదు, మిమ్మల్ని దూరం కూడా పెడతారు. It's a life time damage. And once damaged, it's very difficult to get trust again. ఒకసారి నమ్మకం పోతే అది బిల్డప్ చేసుకోవడం చాలా కష్టం. So don't get involved or sail with toxic people.